Hi, welcome to జీవిత విజయరహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Fine, super. అందరు అలా బాగుండండి. ప్రస్తుతం చాలామందికి నెగటివ్ థాట్స్, చెడు ఆలోచనల వల్ల జీవితాలు పాడు చేసుకుంటున్నారు. వాటికి అవే రావట్లేదు. ఇంత ముందు జరిగిన సంఘటనలను గుర్తు చేసుకొని దానికి భయపడి, ఉదాహరణకు పేపర్లో చదువుతుంటాము, ఫలానా జాగాలో యూటర్న్ తీసుకుంటప్పుడు యాక్సిడెంట్ అయింది, చాలా ప్రమాదం అయిందని. అదే గుర్తు తెచ్చుకొని బయట వెళ్ళడానికి భయం, ఆ నెగటివ్ థాట్స్, చెడు ఆలోచన, నేను కూడా బయట వెళ్తే ఇక్కడ యాక్సిడెంట్ నాకు కూడా ఏమైనా అవుతుందా అని. తర్వాత చదువుకునే వాళ్ళు ఫెయిల్ అయితే, అయ్యో నేను ఫెయిల్ అయినా మళ్ళీ పాస్ అవ్వనా, నాకు ఎట్లా అని మైండ్లో తీసేసుకొని దాన్ని అదే తలుచుకుంటూ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ఇంకోటి, ఉద్యోగం చేసేవాళ్ళు ఏదో విధంగా ఉద్యోగం పోయిందనుకోండి, ఉద్యోగం పోతే అరే నాకు మళ్ళీ ఉద్యోగం రాదా, ఉద్యోగం లేకుండా చాలా ఇబ్బంది పడుతుంది, వాళ్ళని తలుచుకొని మైండ్ పాడు చేసుకొని పానిక్ అటాక్, స్ట్రెస్, యాంగ్జైటీ, ఆరోగ్యం పాడు చేసుకోవడం ఇలా జరుగుతున్నాయి ఈ రోజుల్లో చాలామందికి. ఇంకా ఏదైనా వ్యాపారం పెడితే అందులో నష్టాలు వచ్చి మళ్ళీ వ్యాపారం పెట్టలేక అయితే దాంట్లో టెన్షన్తో, యాంగ్జైటీతో, డిప్రెషన్లో వెళ్ళి నెగిటివ్ థాట్స్, అయ్యో నేను ఎట్లా మళ్ళీ నేను సంపాదించలేనా, బిజినెస్ లాస్ వచ్చిందా అని, దానివల్ల నెగిటివ్ థాట్స్. ఇంతకుముందు జరిగిన విషయాలు, ఎవరైనా చాలా క్లోజ్ ఉన్న వాళ్ళు చనిపోతే అయ్యో నేను కూడా చనిపోతానా, ఆరోగ్యం పాడై చనిపోయాను న్యూస్ వస్తే అది నాకు కూడా ఆరోగ్యం పాడైంది కదా నేను చనిపోతానా అని, ఇవన్నీ నెగటివ్ థాట్స్. నెగటివ్ థాట్స్ కంప్లీట్గా తీయడానికి ఈరోజు నేను మీకు మంచి ఐడియాలు చెప్తాను. ఎవరికైనా చెడు ఆలోచన వస్తుంటే నేను చెప్పే దాన్ని ఫాలో చేసి మీరు ఈజీగా తీసేయచ్చు. దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది పెద్ద పోయేదేం కాదు, మనకు ఈజీగా దాన్ని తీసేయవచ్చు. మీరు ఇంకా టెన్షన్ పడి ఇంకా ఆరోగ్యం పాడు చేసుకొని లైఫ్ని నాశనం చేసుకునే అవసరం లేదు. నెగటివ్ థాట్స్ వల్ల మనిషికి పానిక్ అటాక్స్, స్ట్రెస్, యాంగ్జైటీ వస్తుంది. అందుకనే దాన్ని ఫస్ట్ అయితే మీరు ఒకటే విషయం మీద ఆలోచన చేసుకుంటూ కూర్చోకండి. అదే గుర్తు చేసుకుంటే మీకు అదే గుర్తుకొచ్చి లైఫ్లో ముందుకు రాలేరు. మీ కెరీర్లో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగాలు కానీ ముందుకు రాలేరు. అది వదిలేయడానికి ప్రయత్నించండి. ఎలా అంటే పాజిటివ్ థాట్స్, ఇంతకుముందు మీరు సాధించిన విజయాలు, చిన్న చిన్న విజయాన్ని పర్వాలేదు, దాన్ని గుర్తు చేసుకుంటూ ఏదైనా హ్యాపీ, మీకు సంతోషం ఇచ్చే విషయాలు, ఎందుకంటే ఆ సంతోషం ఇచ్చే విషయాలు మీరు గుర్తు చేసుకుంటే ఈ నెగటివ్ థాట్స్ అనేది మెల్లమెల్ల వెళ్ళిపోతుంది.
అంతే కదండి. మన సంతోషం విషయాలు దాన్ని పెడితే ఆ నెగటివ్, ఆ చెడు ఆలోచన అనేది బయటికి మెల్లమెల్లగా వెళ్తుంటుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు చేతిలో ఒక గ్లాస్ అందులో నీళ్లు పోసి ఒక ఐదు నిమిషాలు పట్టుకుంటే పర్లేదు. అదే మీరు ఒక గంట పట్టుకుంటే మెల్లమెల్లగా ఈ చేయిలో నొప్పి ప్రారంభమవుతుంది. అదే ఒక రోజు మొత్తం పట్టుకుంటే మొత్తం చేయి మొత్తం మీకు లాగుతుంది, నొప్పి లేస్తుంది. అదే ఇంకా రెండు రోజులు పట్టుకుంటే చెయ్యి షేక్ అయ్యి గ్లాస్ కింద పడిపోతుంది. అంతే కదా. అట్లనే మీరు ఒకే విషయంని మైండ్లో పెట్టుకొని మీరు అదే ఆలోచన చేస్తుంటే మీకు ఇంకా యాంగ్జైటీ వచ్చి డిప్రెషన్లో వెళ్ళి ఆరోగ్యం పాడు కావడానికి అవకాశం ఉంది. దాని గురించి ఆలోచన చేయకండి. ఇప్పుడు వర్షం పడుతుంది, మీరు పొద్దున్న లేచారు, లేచి మీరు కిటికీ తెరిచి చూసారు, అరే ఈరోజు మొత్తం పాడైపోయింది. ఎందుకు? వర్షం వస్తే వర్షాకాలం వర్షం వస్తుంది, ఈ రోజు మొత్తం పాడైపోతుంది ఎట్లా అని అదే ఆలోచన చేసుకుంటూ ఆ రోజు మొత్తం టైం వేస్ట్ చేసేస్తున్నారు. అంతే, వర్షాకాలం వర్షం వస్తుంది అంతే, మనం ఏం చేయలేము, మన చేతు లేదు, ఇది నేచర్ అని వదిలేయాలి. దాన్ని పట్టుకొని కూర్చుంటే ఒకటి తర్వాత ఒకటి ఆ రోజు మొత్తం మీకు చికాకుతో మైండ్ ఖరాబ్ అయ్యి మొత్తం ప్రాబ్లం వచ్చి మీరు ఆరోగ్యం పాడవుతుంది. తర్వాత ఈ నెగటివ్గా నీతో కాదు, నువ్వేం చేయలేవు, నువ్వు అంతే అని ఇలా నెగటివ్గా మాట్లాడే మనుషులకి దూరంగా ఉండండి ఫస్ట్. తర్వాత పొద్దున లేవండి, మార్నింగ్ లేచి వాకింగ్కి వెళ్ళండి, ఫ్రెష్ ఎయిర్లో ఉండండి, మంచి మంచి మ్యూజిక్, మీకు మంచిగా మైండ్ రిలాక్స్ ఉండే మ్యూజిక్ వినండి, మంచి పుస్తకాలు చదవండి. ఎందుకంటే నెగటివ్ థాట్స్ అనేది మనిషికి వస్తూ ఉంటాయి. ఈ రోజుల్లో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల నెగటివ్ థాట్ వస్తుంటే మీరు దాన్ని పాజిటివిటీగా దాన్ని ఓవర్లాప్ చేయండి. దానిపైన చెప్పాను కదా, సంతోషకర విషయాన్ని ఏదైనా బుక్స్ చదవండి, మంచి ఫ్రెష్ ఎయిర్లో వెళ్ళండి, బయటికి వెళ్ళండి, నలుగురితో మాట్లాడండి, మంచి విషయాలు అడగండి వాళ్ళకు. ఏదైనా ఏదైనా మంచి ఏదైనా మీకు ఇష్టం ఉన్న మూవీ చూడండి, మంచి పాజిటివిటీ వచ్చే మూవీ చూడండి, అలాంటి వాళ్ళతో కలవండి. కానీ నెగటివిటీ మాట్లాడే వాళ్ళతోనే మాత్రం కలవకండి, వాళ్ళని దూరంగానే పెట్టండి. ఎందుకంటే వాళ్ళు ఇంకా మీ మైండ్ని మొత్తం పాడు చేసి బురద చేసి పడేస్తారు. అందుకనే ఈ నెగటివిటీని మీరు దగ్గర రానివ్వద్దంటే పాజిటివ్, మీరు మీరు ప్రీవియస్గా మీకు సక్సెస్ చిన్న ఏదో సక్సెస్ సాధించి ఉంటారు, ఏదో పరీక్షలో పాస్ అయ్యో, లేకపోతే బిజినెస్లో కొంచెం లాభం వచ్చో, లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చో, ఇలాంటివి జరిగి ఉంటాయి. దాన్ని గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకుంటే అరే నేను ఎందుకు సాధించలేను, అప్పుడు సాధించాను కదా, ఇప్పుడు సాధిస్తాను. ఈ నెగటివిటీ ఏంది, తాత్కాలికం, పాసింగ్ క్లౌడ్ లాగా. వర్షాకాలం ఇప్పుడు ఇప్పుడు మబ్బు వస్తుంది, అంత ఎంతసేపు చినుకులు పడైనా మబ్బు మబ్బు క్లియర్ అయిపోతుంది అంతే కదా. మళ్ళీ ఎందుకు బాధపడడం, స్ట్రెస్ పడడం?
అందుకని మీరు ఇవన్నీ మైండ్లో పెట్టుకోకండి. ఇలాంటి చెడు ఆలోచన వస్తే వెంటనే మీరు ఏదైనా మంచి విషయాలు తలుచుకొని, లేకపోతే బయట వెళ్ళి ఇలా ఫ్రెష్ ఎయిర్లో వెళ్ళి ఇవన్నీ మీరు చిన్న చిన్న చేసుకోండి. తర్వాత మీ బ్రీతింగ్ని అబ్జర్వ్ చేయండి. ఒక్క ఫైవ్ మినిట్స్ బ్రీతింగ్ ఇలా లోపల తీసుకొని మెల్లగా వదలడం, ఇలా ఫైవ్ టైమ్స్ చేయండి. మీకు మంచి మార్నింగ్ టైం మంచిగా ఫ్రీగా అవుతుంది, మీకు మైండ్ రిలాక్స్ అవుతుంది. అంతే కదా. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు ఖచ్చితంగా మీకు నెగటివ్ థాట్స్ వెళ్ళిపోతుంది, మీరు హాయిగా అయిపోతారు. జీవితంలో మీరు ఏం చేసుకున్నా దాన్ని సక్సెస్ సాధిస్తారు. ఎందుకంటే నెగటివ్ మైండ్లో అలానే పెట్టుకుంటే మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక అతను డ్రైవర్, మనకు ట్రాఫిక్ అయితే చాలా ఉంటుంది, ఆఫీస్కి వెళ్ళే టైం డ్రైవింగ్ చేస్తున్నాడు, ఫుల్ ట్రాఫిక్ ఉంది. అతనికి చాలా కోపం వచ్చింది, చాలా స్ట్రెస్, చాలా టెన్షన్ పడ్డాడు, చాలా ఏమేమో ఆలోచన వస్తుంది, అయ్యో ఏంటి లేట్ అవుతుంది ఆయన అని. ఏం చేయలేడు. దాని బదులు అతను ఏమని చేసిన మైండ్లో ఆ నెగటివ్ థాట్ని తీయడానికి నవ్వుకుంటూ ఇట్లా మ్యూజిక్ వింటూ టైం పాస్ చేస్తాడు. ట్రాఫిక్లో సిగ్నల్ మొత్తం ట్రాఫిక్ క్లియర్ అయ్యే వరకు టైం పాస్ చేసుకున్నాడు. ఎందుకంటే నెగటివ్ థాట్, అయ్యో ట్రాఫిక్ క్లియర్ అవ్వలేదు, ఆఫీస్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది అని ఆ నెగటివ్ థాట్ మైండ్లో రాగానే ఒకేసారి ఏం చేశాడు, ఒక స్మైల్ స్మైల్తో మంచిగా పాటలు వినుకుంటూ టైం పాస్ చేశాడు ఆ ట్రాఫిక్లో. మెల్లమెల్లగా ట్రాఫిక్ క్లియర్ అయింది, ఆఫీస్కి వెళ్ళాడు, అతనికి ఇబ్బంది లేదు. అదే అరే ఎట్లా ట్రాఫిక్ లేట్ అవుతుంది నాకు ఆఫీస్కి అనుకుంటే ఇంకా అతను టెన్షన్ అయ్యి టెన్షన్ అయ్యి మెదడు బుర్ర హీట్ ఎక్కి ఇంకా పిచ్చి పిచ్చిగా చేసేవాడు. అంతే కదా. అందుకని మనం దాన్ని నెగటివిటీని మనకు దానికి మనకు ఛాన్స్ ఇవ్వద్దు మన ఆరోగ్యం పాడు చేయడానికి. ఏముంది, మార్చుకోవాలి దాన్ని, దానిపైన ఇంకో పాజిటివ్గా ఏదైనా ఒక మంచి మంచి మ్యూజిక్ వినడం, ఏదో ఒకటి మీరు మంచి ఏదో ఒక పని మీద ఖాళీగా కూర్చోకండి. మీరు ఖాళీగా కూర్చుంటే ఆ చెడు ఆలోచన, నెగటివిటీ అనేది మైండ్లో వచ్చేస్తుంది. ఏదో ఒకటి పని చేస్తుండండి, ఏదో ఇల్లు ఏదో మనం సర్దడం, లేకపోతే ఏదో ఒకటి డ్రాయింగ్ వేయడం, లేకపోతే ఏదో ఒకటి క్రాఫ్ట్ చేయడం, ఏదో ఒకటి మీరు మీరు ఖాళీ కూర్చుంటే ఆ నెగటివ్ థాట్స్ వచ్చి మిమ్మల్ని ఏదో ఒకటి పాత జ్ఞాపకాలు ఉంటాయి కదా మనకు, చెడు జ్ఞాపకాలు, అవన్నీ మైండ్లో దూరి మళ్ళీ భయం, అదొకటి బాధ ఇవన్నీ వస్తుంది. ఎందుకంటే మీ మైండ్ని ఖాళీ పెట్టుకొని మీరు ఏం సాధించలేరు. ఎందుకంటే ఆ మైండ్ని ఫిలప్ చేస్తుండేది ఏదో ఒకటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ అది చేసుకుంటూ టైంని మీరు ఖాళీగా ఉంచకండి. అప్పుడు ఈ నెగటివ్ థాట్ని మీకు మైండ్లో రాదు, మీకు ఇబ్బంది ఉండదు, మీరు ఈజీగా ఈ నెగటివ్ ఎఫెక్ట్ నుంచి, థాట్ నుంచి బయటపడగలుగుతారు. ఈ టిప్స్ పాటించండి, మీకు ఖచ్చితంగా మీకు నెగటివ్ థాట్స్ పోయి మీరు జీవితంలో మీరు చదువుకున్నా, ఎగ్జామ్స్ రాసినా, ఫెయిలియర్ అయినా మళ్ళీ మీరు ఆ నేనే ఫెయిల్ అయినా మళ్ళీ పాస్ అవుతా మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది.
బిజినెస్ లాస్ అయినా ఏ కొంచెం లాస్ అయింది మళ్ళీ ప్రయత్నిస్తా, పదిసార్లు ప్రయత్నిస్తా, పదకొండు సార్లు సక్సెస్ అవుతా. అదే జాబు ఉన్న జాబ్ పోయిందా, జాబ్ పోయింది నాకు దొరకదు బాధపడుతున్నా, బాధపడకండి. ఎందుకంటే మళ్ళీ జాబ్ దొరుకుతుంది, ప్రయత్నిస్తా నేను, మళ్ళీ ప్రయత్నిస్తా, సక్సెస్ అవుతా, మళ్ళీ జాబ్ దొరుకుతుంది, నాకు వ్యాపారంలో సక్సెస్ వస్తుంది, అన్నీ మీకు సక్సెస్ వస్తుంది. అందుకని నెగటివ్ని రానివ్వకండి, వచ్చినా మీకు దాన్ని ఉండనివ్వకండి. చెప్పినా కదా, ఈ టిప్స్ ఫాలో ఫాలో చేయండి, ఖచ్చితంగా మీకు నెగటివ్ థాట్స్ నుంచి బయటపడతారు. ఈ వీడియో ఎలా ఉందని నాకు చెప్పండి, కామెంట్లు చెప్పండి, అన్నిటికీ జవాబు ఇస్తాను. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.